హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను యాగంటి పుణ్యక్షేత్రం గురించి మీకు వివరించడానికి మీ ముందుకొచ్చాను. అలాగే మేము కూడా అక్కడ దర్శించుకున్నామన్నమాట. సో మేము దర్శనానికైతే వెళ్ళాం, కానీ అక్కడ మధ్యాహ్నం అవడం మూలాన కార్తీక సోమవారం రోజు ఆలయం మూసివేయబడదు అనుకొని వెళ్ళాము. కానీ మా దురదృష్టం ఏంటంటే మేము స్వామివారిని చూడలేకపోయాము. బట్ పర్వాలేదు, నెక్స్ట్ టైం మళ్ళీ అదే రూట్లో వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మేము స్వామివారి దర్శనానికై మళ్ళీ వెళ్తాము. కానీ కార్తీక సోమవారం రోజు మేము వెళ్ళడం మాకు చాలా ఆనందం అనిపించింది. మొత్తానికైతే మేము మేము ఆ పుణ్యక్షేత్రాన్ని దర్శించుకున్నాము. మళ్ళీ ఒకసారి స్వామివారి కోసం, స్వామివారిని దర్శించుకోవడం కోసం మేము మళ్ళొకసారి వెళ్తాము. అలాగే ఇక్కడ నందీశ్వరుడు చాలా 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 ప్రసిద్ధి కదా, మనకందరికీ తెలిసిందే. సో నందీశ్వరుడు గురించి, ఆలయ విశేషత గురించి ఒకసారి నా మాటల్లో, నా వాయిస్ ఓవర్లో మీ అందరికీ నేను చేరవేస్తాను. యాగంటి యొక్క విశిష్టత మీరు తెలుసుకునే ముందు కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇక మనం ఆలయ విశిష్టత గురించి తెలుసుకుందాం. యాగంటి బసవన్న అంతకంతకు పెరిగి కలియుగానంతమున రంకె వేసెను అంటూ కాలజ్ఞానవేత్త పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి తన కాలజ్ఞానంలో చెప్పారనే విషయం చాలామంది విని ఉంటారు. కర్నూలు జిల్లాలో ప్రకృతి ఒడిలో ఈ సుప్రసిద్ధ యాగంటి క్షేత్రం ఉంది. చాలామందికి యాగంటి బసవన్న గురించి మాత్రమే తెలుసు. ఆ బసవన్న ఎప్పటికప్పుడు ఆకారం పెంచుకుంటూ ఉంటాడని కూడా తెలుసు. కలియుగం అంతమవుతున్న సమయంలో కనిపించే కొన్ని నిదర్శనాలలో యాగంటి బసవన్న రంకె వేయడం కూడా ఒకటి అని తెలుసు. అయితే ఈ యాగంటి క్షేత్రానికి సంబంధించిన విశేషాలు ఇంకా ఎన్నో ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యంగా రాయలసీమ ప్రాంతంలో ఉన్న అనేక సుప్రసిద్ధ క్షేత్రాల్లో తప్పకుండా సందర్శించాల్సిన అద్భుత పుణ్యక్షేత్రం యాగంటి. యాగంటి క్షేత్రం ఒక శైవ క్షేత్రం. ఇక్కడ ప్రధాన దేవాలయంలో ఉమామహేశ్వర లింగం కొలువై ఉంది. శివపార్వతులు ఇద్దరూ ఒకే లింగంలో కనిపించటం విశేషం. యాగంటి క్షేత్రానికి రాగానే అక్కడ కనిపించే పెద్ద పెద్ద పర్వతాలను చూడగానే ఒక అనిర్వచనీయమైన అనుభూతి కలుగుతుంది. ప్రకృతి శిలిపి చెక్కినట్లుగా ఇక్కడి పర్వతాలు నిట్ట నిలువుగా ఉండి కనువిందు చేస్తాయి. సహజ సిద్ధంగా ఏర్పడిన గుహలు ఎవరైనా ఒక ప్లాన్ ప్రకారం చెక్కారా అనిపిస్తూ ఉంటాయి. ఆ గుహల్లోకి వెళ్ళడానికి వందలాది మెట్లు ఉంటాయి. యాగంటి క్షేత్రం మధ్యలో నిలబడి చుట్టూ చూస్తే మనం ఒక కొత్త ప్రపంచానికి వచ్చామా అనే అనుభూతి కలుగుతుంది.
ఇప్పుడు మనం యాగంటి శైవ క్షేత్రంగా ఎలా మారిందో తెలుసుకుందాం. మొదట యాగంటిలో వెంకటేశ్వర స్వామిని ప్రతిష్ఠించాలని అనుకున్నారన్న కథనం ఒకటి ప్రచారంలో ఉంది. ఇక్కడ దేవాలయంలో ప్రతిష్ఠించడానికి వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని కూడా చెక్కారట. అయితే విగ్రహం కాలిలో లోపం కనిపించడంతో ఆ విగ్రహానికి ప్రతిష్టార్హత లేదని భావించారట. ఆ ప్రాంతంలో స్వయంభూగా వెలిసిన ఉమామహేశ్వర లింగాన్ని తెచ్చి ఆలయంలో ప్రతిష్ఠించారట. అలా వైష్ణవ క్షేత్రం కావలసిన యాగంటి శైవ క్షేత్రంగా మారిందట. అలాగే మరో కథనం కూడా ప్రచారంలో ఉంది. తిరుమల వెంకటేశ్వరాలయం కట్టిన సమయంలో అక్కడ ప్రతిష్ఠించడానికి విగ్రహాన్ని యాగంటిలోనే చెక్కించారట. అయితే విగ్రహం కాలిని చెక్కడంలో లోపం ఏర్పడడంతో ఆ విగ్రహాన్ని ఇక్కడే విడిచిపెట్టేశారట. ఇప్పటికీ ఆ వెంకటేశ్వర విగ్రహం యాగంటిలో పూజలు అందుకుంటూ ఉండటం విశేషం. పుష్కరిణి గురించి తెలుసుకుందాం. యాగంటి ఉమామహేశ్వరాలయంలో ఉన్న పుష్కరిణికి అగస్త్య పుష్కరిణి అనే పేరు ఉంది. మునీశ్వరుడైన అగస్త్యుడు ఈ కోనేరులో స్నానం చేశాడని, అందుకే ఈ కోనేరుకు ఆ పేరు వచ్చిందని స్థల పురాణం పేర్కొంటోంది. ఈ పుష్కరిణిలోనికి నీరు అక్కడున్న ఓ నంది నోటి నుండి వస్తూ ఉంటుంది. ఎక్కడో పుట్టిన జలధార పర్వతాల్లోంచి ప్రవహించి నంది నోటి ద్వారా పుష్కరిణిలోకి చేరుతుంది. మండే ఎండల్లో అయినా ముంచెత్తే వర్షాల్లో అయినా పుష్కరిణిలో నీరు ఒకే మట్టంలో ఉండటం విశేషం. ఈ పుష్కరిణిలో నీటికి ఔషధ గుణాలు ఉన్నాయని చెబుతారు. ఇక కాలజ్ఞానం రచించిన గుహ గురించి తెలుసుకుందాం. పర్వతం మీద ఉన్న వివిధ గుహలకు, ఆలయాలకు చేరటానికి ఉన్న మెట్ల మార్గాలు చూడటానికి చాలా బాగుంటాయి. యాగంటిలో ప్రధాన గోపురం ఐదు అంతస్తులు కలిగి ఉంటుంది. ఈ గోపురాన్ని దాటగానే రంగమండపం, ముఖమండపం, అంతరాలయం, గర్భాలయంలో లింగ రూపంలో ఉన్న ఉమామహేశ్వరుల రూపాలు దర్శనమిస్తాయి. ఇక్కడే ఉండే ఒక గుహలో కూర్చొని బ్రహ్మం గారు కాలజ్ఞానం రాశారని, శిష్యులకు కాలజ్ఞానం చెప్పారని అంటారు. ఆ గుహను శంకర గుహ, రోకళ్ళ గుహ అని పిలుస్తూ ఉంటారు.
అలాగే ఇక్కడ కాకులు కనిపించవు అనే కథనం గురించి కూడా తెలుసుకుందాం. ఇక ఆ కథ ఏంటో తెలుసుకోవాలి అంటే కోటప్ప కొండ లాంటి శైవక్షేత్రాల్లో కాకులు కనిపించవు. యాగంటి క్షేత్రంలో కూడా కాకులు కనిపించవు. దీనికి సంబంధించి కూడా ఒక కథ ఇక్కడ ప్రచారంలో ఉంది. ఇక్కడ వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠించాలని అగస్త్యముని సంకల్పిస్తే విగ్రహం కాలిలో ఉన్న లోపం కారణంగా ఆ విగ్రహాన్ని ప్రతిష్ఠించటానికి వీలు లేకుండా పోయింది. అగస్త్యుడు ఇలా జరిగిందేమిటా అని ఆలోచిస్తూ కారణాంతరాన్ని అన్వేషించడం కోసం తపస్సు ప్రారంభించాడట. అదే సమయంలో అక్కడ చేరిన కొన్ని కాకులు గోల గోలగా అరిచి అగస్త్యుడికి తపోభంగాన్ని కలిగించటంలో ఆయన ఆగ్రహించారట. ఈ క్షేత్రంలో కాకులకు ప్రవేశం లేదని శపించారట. ఈ కారణం వల్లే ఇక్కడ కాకులు కనిపించవని అంటారు. యాగంటి కర్నూలుకు వంద కిలోమీటర్ల దూరంలో ఉంది. కర్నూలు, బనగానపల్లి, నంద్యాల నుంచి యాగంటికి బస్సు సౌకర్యం ఉంటుంది. యాగంటిలో వసతి సదుపాయం ఉండదు. అందువల్ల కర్నూలు, నంద్యాల, బనగానపల్లిలోనే వసతి ఏర్పాటు చేసుకుని యాగంటి క్షేత్రానికి వెళ్ళవలసి ఉంటుంది. యాగంటి క్షేత్రాన్ని దర్శిస్తే కలిగే అనుభూతిని మాటల్లో చెప్పలేం. ప్రత్యక్షంగా తెలుసుకోవాల్సిన అనుభూతి అది. సో ఇదండి యాగంటి పుణ్యక్షేత్రం గురించిన విశేషాలు. నేనైతే మీకు వాయిస్ ఓవర్లో చాలా క్లుప్తంగా వివరించాను అని అనుకుంటున్నాను. ఇంకా ఎక్కడైనా ఏమన్నా మిస్ అయితే మీరు కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసామన్నమాట. మా ఊరు వెళ్ళి మా ఊర్లో ఒక ఫంక్షన్ ఉంటే అక్కడ అటెండ్ అయ్యి మేము దారిలో వచ్చేటప్పుడు ఈ యాగంటి పుణ్యక్షేత్రాన్ని దర్శించుకున్నాం. ఇదే అగస్త్యముని తపస్సు చేసిన స్థలం అన్నమాట. మేము పైకి వెళ్ళి అక్కడ శివలింగం ఉంటుంది. శివలింగానికి అభిషేకం చేసి అగస్త్యముని వారికి నమస్కారం చేసుకొని కింద మెట్ల మార్గం నుంచి నడుస్తూ ఫోటోలు దిగి వీడియోస్ తీసుకొని పైనుంచి వచ్చే సూర్య కిరణాలని ఆస్వాదిస్తూ మా పిల్లలకు దాని విశిష్టత విషయం గురించి వివరంగా చెప్తూ ఒక్కొక్క మెట్టు దిగుతూ ఉన్నామన్నమాట. అయితే నాకు ఇక్కడ లభించిన అద్భుతమైన గొప్ప విషయం ఏంటి అని అంటే నా అక్కడ పైన ఎవరైతే పంతులు ఉంటారో కింద నుంచి నేను వాళ్ళకి క్యారియర్ అనేది నా చేతి ద్వారా తీసుకెళ్ళి ఇచ్చాను. సో నాకు అదైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఇక్కడ చూసారా ఈ కోతులు ఎంత బాగా ఒక కుటుంబంలాగా కలిసి ఉన్నాయో. నాకు ఈ దృశ్యం చూడడానికి చాలా ఆనందంగా అనిపించింది అనమాట. చూడండి, జంతువులలోనే ఎంత సఖ్యత ఉంటుందో, మనుషులలో ఇలాంటి సఖ్యత ఎప్పుడు కనిపిస్తుందో ఏమో అనిపిస్తుంది. వీటిని చూసిన తర్వాత నాకైతే చాలా ఆనందం అనిపించింది అనమాట. సో ఇదైతే మనం పుష్ప మూవీలో చూసాం కదా. సో ఆ దారిలో మా పిల్లలు నిలబడి ఫొటోస్ దిగారనమాట. సినిమా చూసిన తర్వాత మాకు అర్థమైంది ఈ వే అనేది పుష్ప మూవీలో ఉంది అని చెప్పేసి.
సో మేమైతే చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసాము. చాలా చక్కని ఆహ్లాదకరమైన వాతావరణం, స్వచ్ఛమైన నీరు, ఆ పక్షులు వినిపించే అం చాలా మంచి వాయిస్ మాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ ఇక్కడ చాలా కోతులు కూడా తిరుగుతున్నాయి. బట్ వాటి వల్ల మనకి ఎటువంటి ప్రమాదం లేదు. చాలా అవి కూడా మనుషులతో మమేకమై ఉంటున్నాయి అన్నమాట. చూడండి అవి ఎంత బాగా గెంతుతున్నాయో. ఇక్కడ మా పిల్లలు కొద్దిగా భయపడ్డారు, కానీ తర్వాత కాసేపటికి అలవాటు పడిపోయారు. ఇదే అగస్త్య మహాముని ఏమంటారు కొలను అనమాట. సో ఇక్కడ మొత్తం నేను షూట్ చేశాను చుట్టూతా. అండ్ మా పిల్లలు స్నానం చేయాలనుకున్నారు, కానీ మేము కార్ దూరంగా పెట్టడం మూలాన బట్టలు తీసుకోలేదు వాళ్ళకి. అందుకని ఊరికే వాటర్ నెత్తి మీద చల్లేసి తీసుకొని వెళ్ళాము. అసలు దాంట్లో వాళ్ళు స్నానం చేసుంటే చాలా ఇంకా తృప్తిగా ఉండేది. బట్ మేము దారిలో వెళ్తూ వెళ్తూ దర్శించుకొని వెళ్ళాలి అనుకున్నాం కాబట్టి నెక్స్ట్ టైము అక్కడే ఉండి వన్ డే అంతా స్పెండ్ చేయాలి అనుకున్నాం. తర్వాత ఇక్కడ కోలాటం బృందం వచ్చేసి చాలా చక్కగా కోలాటం చేస్తున్నారు. మేము కాసేపు చూసి ఆనందించి తర్వాత బయలుదేరామన్నమాట. ఇక్కడి నుంచి కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత అక్కడ అన్నదాన సత్రం ఉంది. అక్కడ భోజనం చేసుకున్నాము. చాలా బాగుంది. మాకు తోచినంత విరాళం ఇచ్చేసి మళ్ళీ మేము రిటర్న్ హైదరాబాద్ బయలుదేరాము. సో ఇదండి ఇవాల్టి ఈ వీడియో. మీకు కానీ నచ్చినట్లయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching my channel. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం.